ఈయన సంబరంగా ఉండాలా అని ఒంటి తమ్మ మేడ కట్టించి మేడ లోపల ఉంటుంటే ఇద్దరు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తామని సంధ్యారాణి నింబడి పెట్టుకొని ఇయా కలిసిమెలిసి కాపురంబు రామరా.
ఆ ఆ ఆ కలిసి కబురమ్ము రామరాము.
అయ్యో కలిసిమెలిసి కాపురంబు రామరా.
ఓ కలిసి కబురమ్ము రామరాము.
ఇయా కాపురంబు అయ్యా అంటే రామరా.
కాపురమ్ము ఎయ్యవాటే రామరాము.
ఏడేడు వింతల్ల కలియాడు అగిలాబలాడల్ల సంచారాన్ని పిలగాడు కాదు కాదు కలిసి వది కాపురం చేస్తా ఉన్నాడే. అయ్యో అయ్యయ్యో నే దైవమా, అయ్యయ్యో నే దైవమా, ఆది ముందు కాలమా.
అయ్యయ్యో నే దైవమా, అయ్యయ్యో నే దైవమా, ఆది ముందు కాలమా.
ఏడేడు వింతల్ల కలియాడు లోపల కలిసి మంది కాపురం వేయంగా దేవదేవుడు దేవరంగం ఎక్కల తోడు కూడా పట్టా. దేవదేవుడు దేవరంగం ఏమంటాడు బిడ్డ సంధ్య మరి కర్మాన కొడుకు ఉంటాడు ఎన్ని రోజులకున్నా నీ అన్నగాడు నీ కాళ్ళు మొక్కపోతే నేను పరమాత్ముని కాదందే. అయ్యో దేవా దేవా దన్నా, దేవుడు దన్నావయ్యరా,
దేవా దేవా దేవుడు దండావయ్యరా, దేవుడు దండావయ్యరా.
దేవుడు దన్నావయ్యరా. దేవదేవుడు దేవరంగం మాయల కల్లోడు మంత్రాల కల్లోడు. మరి అడవిలో సంధ్య రాణి వినకోడు పట్టారి వత్తంగా మరి పరమాత్మ కృప వల్ల కనుక మరి సంధ్య రాణి గర్భాన ఆ కొడుకు బలం అడిగడుతూ ఉన్నాడమ్మా. సంధ్యారాణి గర్భాన కొడుకు బలం ఓడి కట్టినాక మరి అడవిలో లేదా రమాదేవి గర్భాన ఓ పాపకారి పాపాత్మురాలు ఎక్కి చేరు ముచ్చట్లు చెప్పి అడవికి వెళ్ళగొడతాను పాపాత్మురాల. అలనాడు దేవదేవుడు దేవరంగమయ్యా మరి అటువంటి కనుక మరి రమాదేవి గర్భాన అడవిలో బలం ఓడిగడుతూ ఉన్నాడే. ఏడేడు మిద్దల్ల కలి ఏడు లోపల మరి పాపం లాగలి పొలము లాగలి కక్కచ్చిన ఆగలి కలి అనవచ్చినాగోదు. ఒకేది గడియల్ల ఒకరింతలాయే, రెండేది గడియల్ల రేగు వల్ల కోరే, మూడేది గడియల్ల ముద్దాయ భిన్నము, నాలుగేసి గడియల్ల వసతులు వస్త ఉన్నాయే. అయ్యయ్యోనే దైవమా, అయ్యయ్యోనే దైవమా.
అయ్యయ్యో రే దైవమా.
ఆడవిల్ల అటువంటి ఒక సంధ్యారానికి 9 గడియలు గడవంగానే చక్కదనాల కన్న కొడుకు పుడుతున్నాడు నా తల్లులారా.
ఆ ఆ ఆ
పిల్లగాడు పుట్టంగానే కన్న తల్లి మైలమా పిండి గానాడు ఆడవిల్ల చేతి లోపల పెడితే అప్పుడు తండ్రిని మర్చిపోయింది, తండ్రిని మర్చిపోయింది. మరి అటువంటి ఒక్క కొడుకును పట్టుకొని సాత్తున్నది. పిల్లగాడు 21 రోజు దగ్గరికి వచ్చిన పోలే పిల్లగాని పేరు పెడదామని బట్టు బ్రాహ్మణుల పిలిపిస్తే సూర్యకాంత మహారాజని పేరు పెట్టిందోయి. ఈ పిల్లగాని సంగతి ఇక్కడ ఉండంగా అక్కడ వదిన రమాదేవి లేదా అన్నగాడు అటువంటి ఒక్క సత్యశీల మహారాజు ఆడిబిడ్డ అంటే వానికి పడలేదు కాబట్టి వాని కడుపు లోపలనే ఆడివిల్ల పలవోడు కట్టిండు లోకాల శంకరుడు. అప్పుడు ఆడివిల్ల పుట్టిన పోలే రమాదేవి ఏమనుకున్నది, నేను బ్రాహ్మణుల పిలిచి పేరు పెట్టిస్తే వాళ్ళ కన్నిదానం చెయ్యాలి, నాకు రాందేంది వానికి వచ్చిందేంది, అగో నా పేరు బిడ్డ పేరు పెట్టుకుంటానా అని సుమలతరానని పేరు పెట్టుకున్నాయి. అగో అక్కడ అడవిల్ల సంధ్యారాణి కొడుకును పట్టుకొని ఇక్కడ అడవిల్ల రమాదేవి బిడ్డను పట్టుకొని లాలి నా గిరికల వంది లాలమ్మ లాలి తెలుంగ లాలమ్మ లాలి లాలి నా గిరికల వంది లాలమ్మ లాలి తెలుంగ లాలమ్మ లాలి. ఈ ఊడు ఏటు ఉయ్యాలగట్టి ఊగువాని అమ్మ ఊలేకు వాయే
ఉయ్యాలగట్టు ఉయ్యాలగట్టి ఊగువాని మీ అమ్మ ఊళ్ళేకువాయే పల్లెకువాయే
మూడు ఏటుకు ఉయ్యాలగట్టు ఉయ్యాలగట్టి మూడు అమ్మ ఉయ్యకు వాయే పల్లెకు వాయే.
పల్లేరుగా
ఎల్లా పలుకులు పలుకులు అన్నవాని మీ అమ్మ పల్లెకువాయే పల్లెకువాయే
పల్లెరు రాయల్ల పరపులు వరసో పరపులు వరసి అన్ను అమ్మ పల్లెకు వాయే ఉయ్యకు వాయే.
ఇయ్యా బంతి నా గిరికల బంతి లాలమ్మ లాలి తెలుంగ
వరాల బలాది
బందీలా గిరిగల బందీలా అమ్మలాలి తెలుగు నిద్ర ఓరాల అమ్మలాలి.
ఇయ్యా పండుకున్నార పిల్లగాడురా, ఇయ్య పన్నట్టే వంట ఉన్నాడు, ఇయ్య లేచినట్టే ఎత్త ఉన్నారు, ఇయ్య ఒక కన్నూర ముయ్యబట్టేరా, ఇయ్య ఒక కన్నూర తెరవబట్టేరా, ఇయ్య ఇంత ఇంతార పిల్లగాడురా, ఇయ్య ఇంత ఇంతార పిల్లగాడురా, ఇయ్య పిల్లగాడు ఊర వెరగబట్టేరా.
పడుకున్నారు పిల్లగాడు పండంటే వంట ఉన్నాడు, ఏదో లేచినట్టే లేచ ఉన్నాడు. పిల్లగాడు
పిల్లగాడైతే కాదు ఆరు పిల్ల పిల్లగాడు పోయి ఆడాది పిల్లగాడైతున్నాడాట. వాడు తాతమార అంట ఉన్నాడు. ఇయ్య తనుకొల్లారు
ఉన్నాడు. కనుగొల్లారు పట్టబట్టేనా ఎంతంగా సంగారా ఐదెల్లార బాలుడయ్యేనా ఐదెల్లార బాలుడయ్యేనా.
ఇయ్య ఎంతంగారా పెద్దంగారా, ఇయ్య ఐదెల్లారా బాలుడాయనా, ఇయ్య ఐదెల్లారా బాలుడాయనా. అడవిల్ల సంధ్యారాణి కన్న కొడుకు 5 ఏళ్ల పిల్లగాడు అవుతున్నాడాట. అన్నగాడు మహారాజు కన్న బిడ్డ 5 ఏళ్ల బిడ్డ అవుతున్నదాట. అప్పుడు 5 ఏళ్ల పిల్లగాన్ని చూసింది కన్న తల్లి సంధ్యవ్వ. నా కొడుకు సభల లోపల చదువుకుంటున్నాడు కాబట్టి నా కన్న కొడుకైన గాని చదువు రాని వాడు సభ దున్నపోతు విద్య రాని వాడు ఇంత పశువు అంటారాని పిల్లగాన్ని తీసుకుని పోయి బల్ల లోపల వేసి చదివిస్తానని కన్న కొడుకును పట్టుకొని అగో బల్లకు వేటికి పోతున్నది కన్న తల్లినేమో.
అలనాడు ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల వల్ల మరి పిల్లగాడు సూర్యకాంత మన భగవాన్ వారి చేతుల్లో పడతా ఉన్నడే. ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల వల్ల ఐదెల్ల పిల్లగాడు బలగ బలబారు చేతుల పట్టనా. అయ్యో చదివియ బల్లలోనా బల్లలోనా, అయ్యో చదివియ బల్లలోనా బల్లలోనా,
అయ్యో
నా తండ్రివాడు బాలుడన్నా కాబాలుడు, అయ్యో చదువులు అంటే కాబాలుడు, నా చదువులు అంటే నారాయణ. ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోలు బల్ల పిల్లగాడు సూర్యకాంత మహారాజు బలక బలబారు బట్టి చదువు శాస్త్రాలు నేర్తా ఉన్నాడమ్మా. దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు. అయ్యో ఏడాది పొద్దునాయో ఓ దేవుడా,
అయ్యో ఏడాది పొద్దురాయే ఓ దేవుడా,
అయ్యో ఆనల్ల పిల్లగాడు కాబాలుడు,
అయ్యో ఆరల్ల పిల్లగాడు కాబాలుడు,
అయ్యో చదువులు చదవట్టే కాబాలుడు,
అయ్యో చదువులు చదవంటే కాబాలుడు.
శాస్త్రాలు నేర్తాడు. ఎంతంగా పెంచంగా ఏడేళ్ల పిల్లగాడు, ఏడేళ్ల పిల్లగాడు, 9 ఏళ్ళ పిల్లగాడు, 9 3 12 ఏళ్ళ పిల్లగాడు పెరుగుతున్నాడు. ఇక్కడ సురేంద్రపురి పట్నం లోపల మరి సువర్ణ రాణి చదువు శాస్త్రాలు నేర్వంగా.
ఆ ఏడేడు మేడల్ల 7 మేడల్ల కన్న బిడ్డ పెరుగుతున్నది. ఇక్కడ పిలగాడు సంధ్యారాణి కన్న కొడుకు పెరుగుతున్నాడు. మరి సత్యశీల మహారాజు కన్న తండ్రి అడవి లోపల చచ్చిపోంగా ఏమన్నాడు? అరే కొడుకా సత్యశీల మహారాజా, నేను అడవి లోపల అటువంటి ఒక్క నా బిడ్డను ఆగం చేసి చచ్చిపోతున్నా. అందుకే అంటారు కన్న తల్లి కన్న కొడుకును ఎన్ని అటువంటి ఒక్క తిట్లు తిట్టినా ఎన్ని శాపనలు పెట్టినా తలగయాట.
అవును.
ఆ కన్న తండ్రి ఒక్క శాపన పెట్టినట్టయితే కన్న కొడుకులకు కన్న బిడ్డలకు తలుగుతుందట. అడవి లోపల చచ్చిపోవంగా కొడుకా సత్యశీల రాజా, నీవు చచ్చిపోతున్న నన్ను కాలెత్తి తన్నును చెయ్యెత్తి కొట్టినవు కాబట్టి నీకు కుడికాలు కుట్టాది పుట్టాలి, ఎడమ కాలు మండి పుట్టాలి, నీకు కుట్టాది రోగం లేవాలని శాపన పెట్టి చచ్చిపోయింది. గానాడు లోకాల శంకరుడు చూసిండు, ఆ కన్న తండ్రి శాపన కన్న కొడుకు తలగలనా అని గోరడి బండారు కొడితే సత్యశీల మహారాజుకు కుట్టాది రోగములు ఎత్తున్నదో.
కుడికాలు కుష్టాది ఎడమకాలు వంటి పొలంలో కూని గుజరాత పుండు పుట్టింది. కాలం కరబోతాంది, శయ్యం కరబోతాంది సత్యశీల రాజుకు. అయ్యో అంటే ఉల్ల ఉన్నది ఓ దేవుడు,
నడువుల్లో ఉన్నది రా ఓ దేవుడు.
అయ్యో రాళ్ళ కచ్చీరు కాడ
రాజుల కచేరి కాడ ఎవరాలా,
అయ్యో కాళ్ళు వంకార వాయే ఓ దేవుడు,
కాళ్ళు వంకారమాయే ఓ దేవుడా,
అయ్యో చేతులు వంకార వాయే నారాయణ,
చేతులు వంకారమాయే నారాయణ,
అయ్యో రాముడు రామన్న రామ రామ రాము
రాముడు రామ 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 రామో.
కాలంకర పోతుంది, శయ్యంకర పోతుంది. ఈ బీవిల కూని గుజరాత పుండు ఈగల దోమలు 3 లక్షలు ఎగదొండ వల్లరు ఎగబారుతున్నాయి. 10 మంది ఏమన్నారు? ఒరే పాపాకుడు పాపాకుని పాప కరువునిరా, తల్లి కన్నా పెట్టలేదు, తల్లి కన్నా పెట్టలేదు, పాపాకులు వెళ్ళిపోమని 10 మంది మాట వరకంగా రాళ్ళ కచ్చి దిగుతాడు సత్యశీల రాజు. వాడు చిన్నంగా మెల్లంగా ఓ దేవుడు,
చిన్నంగా మెల్లంగా ఓ దేవుడు,
భార్య వేడిక చేయబలాల
భార్యలో వేడి కచ్చేయ బలాలా.
రవి
ఓ రాజా
ఏమని రా బాడకావుకి అడక తినటోనికి ఇక్కడికి ఎందుకు వచ్చిన? వెళ్ళు, మళ్ళీ దిగి మాట్లాడు.
బలదీవు పాడుకో.
నా పిల్లలు
అంత అంకరవేంది బాడక? ఎవర్రా మళ్ళీగా?
కాల్మక్తి గారు
మళ్ళీ
ఆడు బుచ్చగాలోడు కావచ్చు.
ఎవరిని రక్కి అరగెందుకు ఎక్కినవురా? తీగలు ఆలుతున్నాయి, దోమలు ఆలుతున్నాయి, పాలగచ్చు పాడి ఎత్తను దిగురా.
అది పాలకచ్చ కాదురా.
ఓ లంచముండా నేనే.
ఓ లాంచ కొడుకు నువ్వేనా?
ఓ రాజ కొడుకు గిట్టెందుకు అయినవురా?
ఓ లంచ కొడుకు అటుకో.
అమ్మాయి ఎట్లా చూసావా?
ఎట్లుంటేంది కానీ నేనెట్టున్నా నువ్వెట్టున్నావు, నువ్వు నా మొగని అంటే వాళ్ళని నమ్ముతారా?
మరి అప్పుడేం చేసుకున్నావు?
నన్ను అనవరకే కట్ట పెట్టుకుంటారు మరి. ఉరుముత మెరుతాను నా సంవత్సరం.
లవి లవి ఒక్కసారి నీ చూసి
ఒక్కసారి
ఏంటిదిరా బాడక సూచించేది?
మొక్క
నేను కనబడతలేనురా నీకు? కళ్ళకి ఏమైందిరా నీకు? చెత్త వాళ్ళు వచ్చినాయరో బాడకావు.
లంజముండా లంజముండా నంజముండా.
ఇది ఏము ఊర్రా
వారి వారి మనం రాగా అక్కడ కామన కాడ గజ కుక్క గిట్లే ఊగుతుంది.
ఓ అది నన్ను చూసే, అది నేనే నాకు ట్రైనింగ్ ఇచ్చాను రా.
అంటే నువ్వు కుక్కల మాస్టర్ వారా?
మరి అది ఊగి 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 పెద్ద 10 టైర్ల లారీ కింద పడి చచ్చిపోయింది.
మంచిగా అయిందా నీకు?
చూసుకోవాలి.
ఈ కుక్క ఎప్పుడు చస్తుంది?
వారి కుక్ ఇప్పుడు రావదిరా.
ఎందుకు
ఇగో వీళ్ళు ఇద్దరు దినాలకు దినాలకు పోతుంది.
రాజగారి మేమేమన్నావురా కాపు గారి
ఏమంటారు?
మన ఓదలకాడ బియ్యం వచ్చే జల్లడి గిట్నే ఉంటది.
రైస్ మిల్ కాడ.
రాయశివుల కన్నా ఓ పిచ్చమ్మో కన్నా అది కూడా నానుష కనిపించేది.
అది లవ చూసినట్టు.
మరి అందులో వడ్లు పోతే బియ్యం వస్తాయి, ఈ మిల్లులు ఏం పాడొస్తాయి?
అది అడ్లు వస్తే బియ్యం వస్తాయి. అది బియ్యం తెచ్చి ఈ మిల్లులో పోతే ఇక సకినాల పిండి వస్తుంది, గారెల పిండి వస్తుంది, బూరెల పిండి వస్తుంది. ఇగో వీళ్ళెవ్వరు రోజు నా పిండి గంజి పిండి పెట్టుకుని తింటాది.
మావనా
గడునే తెచ్చిపోయి నాలుగు సంతులు.
సంతులాడ పోయాలి.
ఏడున్నాయి సంతులు? ఏంటి?
అటుండు అటుండు రా, ఈగలు ఆలుతున్నాయి రా.
రమ్య, నేను ఎలా అసలు వస్తున్నా నీకు? ఇవాళ 60 ఏళ్ళకు, ఇది ఇవాళ 60 ఏళ్ళకు అసలు వస్తుందా?
ఇగో నువ్వు నన్ను ముట్టుకోకు.
ఏం చేయాలి పెద్దవా?
నీకు ఆకలి అయితే, నీకు ఆకలి అయితే,
నా రాత పాడుగా.
అది రాదు.
ఆకలి అయితే నీకు అన్నం పెడతా, దూపరైతే నీళ్ళు పోతా, నువ్వు దగ్గరికి రా.
ఏ చేద్దాం.
అగో ఏనాడు కుట్టాది రోగం లేచిన మోలే ఊళ్ళో ప్రజలందరూ చూసిండ్రు. వీడు అవను
రాయే
ఆగురా,
రవి,
ఆగు. అటుగా నన్ను ముట్టుకుంటే సోమవారం కాదురా.
ఆ దేవుడు ఉన్న మనిషి కాదురా.
దేవుడు చేతులు నా పిల్లంగా దానికి మొగని కదా.
ఆ కుట్టాది రోగం లేచిన మోలే ఊళ్ళో ప్రజలందరూ చూసిండ్రు.
లంజ ఆకలి అవుతుంది లంజాడు.
వాడికి ఆగు. ఊళ్ళో ప్రజలందరూ చూసిండ్రు.
కాదురా.
చూసి వీడు అవ్వకన్నం పెట్టలే, అయ్యకన్నం పెట్టలే, చెల్లని దాదలే.
ఆ ఆ ఆ
వీడి ఉన్నట్టయితే వీనికున్న ఈగలాలని మనం ఈనాలితే వీనికున్న రోగం మనకంటుతుంది అని ఏం చేసిండు?
అవు ఆ
అప్పుడు ఆ చెల్లెను అయ్యను ఎట్టెళ్ళగొట్టిందో ఒక్క షిప్పును కడముంత చేతికిచ్చి, షిప్ప చేతికిచ్చినారా చెప్పు అట్టి కొట్టినారా.
ఆ ఆ చెప్పు
అగో అందరు షిప్పులు ఇచ్చిండు, చెప్పు అట్టి కొట్టిండు. ఇక పట్టుకపో, నువ్వు ముందుగా అడక్కరా.
లంజముందా? నేను అడుగుతున్నా.
బాడక ఇది కిరాయి జగ్గు, డబ్బన పలిగిపోయినట్టయితే 500 కడి చేస్తారు వాళ్ళు. నా పాశం ఒకటి 500 కడి చేస్తారు దీనికి. నీ నువ్వు సంపాదించి పెట్టినావు బాడకవు.
నంజమున్నా నంజమున్నా నంజమున్నా.
విన్నంటారు బాడకవు, విన్నంటారు. అడకరా పోరు, ఆకలి అవుతుంది.
నేను అక్కర నేను కనుక లంజముండా చేసుకున్నది సరుకు లంజే నడువు నువ్వు అక్కడ పమ్మాడు.
బాడకో వాళ్ళు అంజ చేసుకున్నావు నువ్వు నీ నీ
నేను కనుక
ఇగో ఇది పట్టుకోరా. బాడక ఇరగొట్టేస్తున్నారు ఆలోచన.
మేమెందుకు పట్టుకుంటాం?
నువ్వు బాడక కొడతావు నువ్వు.
మాకేం కాదు, దాన్ని పట్టుకుంటాం.
ఇగో
పెద్దవా ఈ లంజముండి కూడా నడకరమ్మంటుంది.
మరి నువ్వు అప్పుడు ఆగి ఆగపోతుంది, నువ్వు ఆగనిపోతుంది.
ఇగో సుత్త గట్టుకున్నది నెత్తి మించలు ఒక్క పెట్టి పెడితే పుర్రె వెలిగి సత్త పాడు.
నువ్వు ఆగినా కదా.
అమ్మా
ఎట్లయినా దారుణ అయింది, నాకేం కాదు.
ఒక్క గుద్దే గుద్దేది ఉంటే ఇళ్ళకెళ్ళి పోయే పానకం అల్లకెళ్ళి పోవాలి.
ఇప్పుడు కొట్టరా ఒకసారి, కొట్టు ఒకసారి, కొట్టరా ఇక,
నీకు గుద్దే బలం ఉందా?
కొత్త కొత్త భయం ఆరా
నీకు గుద్దే బలం కూడా ఉందా?
కొట్టరా ఒకసారి, కొట్టు, కొట్టిగా కొట్టరా ఒకసారి, కొట్టు
అవురా సిద్ధార్థ పూర్ణ కాదు
ఎవడు?
కొట్టరా బాడక కొట్టు. ఇలా కూడా చూస్తాను, చచ్చిపోయినట్టు చూసినట్టు చూస్తాను, వింటాను పాడుతానుగా.
నువ్వు వచ్చాయి అన్న నువ్వు
బాడుకో ఇప్పుడు కూర్చుంటాను నేను.
పండే
నడు
ఏడికి
నడు.
రాజ్యాల రాదు అడవిల్ల మాత్రం రమాదేవుని ఎల్లగొట్టంగా సిప్పగడ ముంత చేతికొచ్చింది దేవుడా.
ఆయా.
బాబా రమాదేవి
ఇగో నీకు షిప్ ఇచ్చిర్రు. ఇప్పుడు వీళ్ళు ఎవ్వాలన్న ఒక్క రూపాయి నీకేయని నువ్వు నా మొగనే అనిపించుకుంది.
లేకపోతే వేరే తోటి పోతా.
పోతా అదే మా మరిది లేడు అక్కడ.
అబ్బా లంచే.
ఏవో నువ్వు నాకు అద్దుపోదా, నువ్వు నాకు అద్దుపో,
నేను అప్పటి నుంచి చెప్తలేనురా, నీ సంసారం కట్టం చూస్తానికి
అయినా అప్పుడు ఇక్కడికి
ఆ దాసు
నీకంటే నీకంటే ముందాల ఆయననే
నువ్వు ఒక్క రూపాయి అడకరాపోయి నా పిల్లల్ని అనిపించుకో.
ఎవరు?
నువ్వే
వేసుకునేది ఉండేనట్రా.
నేను పెళ్ళాన్ని, నేను ఇంట్లో ఉంటే నువ్వు పని చేసుకొని వచ్చి నాకు పైసలు ఇస్తే నీకు భూవండి పెడతారా బాడకావు.
నేను ఎవడానికి పెట్టమంటాను లంచ్?
బాడుగా అంటే ఏమన్నట్టవ్వా?
పెద్ద మనిషి కొడుకు అన్నాడు.
ఓ రేపటి నుంచి నువ్వు
మొగ నీ పేరు పెట్టి పిలుస్తా అర్ధాయిసు. కీర్తికి పిచ్చకుంటోడు అని పిలుచుకోవచ్చు, గౌరానికి గాడిద కొడుకు అని పిలుచుకోవచ్చు. మీరు అందరు మొదలు పెట్టారు ఏం కాదు.
అరే ఓ రాజా, బాడుగా అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట.
ఓ
లంజం లంజం ఉన్నాను నువ్వు పెద్ద మనిషి
బాగా గాల దోలికి పోతున్నా లంచముండా.
నడు అడకరా, ఆకలి అయితే అందరూ అందరు ఎల్లగొట్టి
నేను కడకత్తా పెద్ద బుక్కడెత్తలో తింటే ఉంటా.
అయ్యా
నేను నీకెయ్య అవసరమైతే నా అమ్మగారి ఇంటికి కంచె బియ్యం తెచ్చుకొని ఈ షర్ట్ కింద వండుకొని సప్పుడేకి దీన్ని పండుకుంటా నీకు బుక్కడి భూవస్తం పెడతా.
ఏ నిన్నెవడు పెట్టమంటారు పో.
పో తీసుకురా.
నేను ఎవరు పెట్టమంటారు? కరువు అయినా 10 మంది
ఎవరు నువ్వు పెడతావా?
విన్నావా? మొత్తం సపోర్ట్ నాకే ఇప్పుడు.
తీసుకోపో మరి, తీసుకోపో మరి, పోరా బాడక పెడతాదట.
గుడి ముందర కూర్చోపో.
అయ్యా
లంజ
అక్కడ కోరేళ్ళు గుడి కాడికి పోయి వారం నాడు బుధవారం ఆదివారం నాడు కూసుంటే బొచ్చడు అన్నం వస్తుంది రా బాడకావు.
ఓ నువ్వు
అప్పుడు అంతా ఊళ్ళే కట్టుకొని ఊరి
నువ్వు ఏమంటే కాదు నాకు ఈ గతి వచ్చింది అనరా, నీకు నోరు లేదురా
నేను చేయవలసి వచ్చినా
ఏమరబడ్డాడు కొడుకు.
అని అంటున్నాడు. నాకేం తెలుసు
నేను చేయవలసి వచ్చిన
ఓ లంజముంటా గాలి తోలికి ఎందుకు పోతావు నువ్వు?
ఆడ
వీడు మొగడు వాళ్ళు అయ్యిండ్రు నాకు.
అరే నేను ఈ ఒక్కరోజు ఊరుకో.
ఆడ మొగడు
ఇక లాయ పొలం లాయ ఎట్లా చెప్తా
ఎటు నువ్వు ముందట నాడు నేను వెనకత్తా, నీతో నేను అత్త అంటే నువ్వు ఎట్లా పాడని నేను ఎట్టున్నారా?
ఓ మొత్తం
అయ్యో నీ అందం పందులు నాకు.
చెక్కపేడ అత్తగా
దాసు అచ్చకంచెలు చూస్తా మరి దాని సంగతి ఏంది, నీ సంగతి ఏంది?
మా ఇద్దరు ఇష్టమైన నువ్వేం చేస్తావు?
అయితే పోది
తిన్నారే
ఇగో మా చిన్నారి మన బిడ్డ
ఆకలి అవుతుంది ఇద్దే.
వాళ్ళ అంజ కొడుకు కదిక్కుంటానేవరా, ఆమె ఏడుతుంది రా అయ్యిరా.
ఇగో నాకేమద్దు, ఏడవకు నువ్వు.
ఆగో ఆడి వీళ్ళను ఏనాడు ఇంటకెళ్ళి ఎళ్ళగొట్టిన మోలే భార్య వెంబడి పెట్టుకున్నాడు, బిడ్డ వెంబడి పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటారు రాజ్యాల రాజు సత్యశీల మహారాజు.
అగో గప్పుడు కన్న తల్లి అది కత్తంది, కన్న తండ్రి అది కత్తండు, తోడ పుట్టే చెల్లి అది కత్తంది. అగో గానాడి దినం లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా ఆ కాశీపురి పట్టణానికి వచ్చింది.
అరే.
మరి చెల్ల పట్టణం ఆయనకి తెలియదు. ఆ కాశీపురి పట్టణం లోపల ఆ సంధ్యారాణి కొడుకు పుట్టిన దినం పండుగ చేస్తుంది. ఊరి లోపల అందరూ మా ఇంటికన్నా భోజనం చేయమని అటువంటి ఒక సాటింపు చేసింది. అప్పుడు ఊళ్ళో జనం అందరు వాళ్ళ ఇంటికి పోయి అన్నం తినంటారు. మరి ఈ సత్యశీల మహారాజు అటువంటి ఒక బుచ్చగాడు అయింది కదా, ఆ ఊళ్ళకి వచ్చి చెప్పు చేత పడితే మేమెవరం అన్నం వండుకోలేదు, మా దొరసాని సంధ్యారాణి కొడుకు పుట్టిన దినం పండుగ చేస్తుంది, నువ్వు అక్కడికి పోని అన్నం పెడతానన్నాడు. అన్నమూల సత్యశీల మహారాజు భార్య నెంబడి పెట్టుకొని ఆ బుచ్చగాళ్ళ వరుస లోపల కూర్చున్నాడు. అప్పుడు అడవిల్ల సంధ్యవ్వ బుచ్చగాళ్ళకు అన్నం పెడతారా, కొడుకు పేరు విన్నా అని అన్నం పట్టుకొని మేడ కూడా దిగబట్టే ఓ దేవుడా,
మేడ కూడా దిగబట్టే ఓ దేవుడా,
మేడ కూడా దిగబట్టే ఓ దేవుడా,
మేడ కూడా దిగబట్టే ఓ దేవుడా.
బుచ్చగాళ్ళ అందరికీ అన్నం పెట్టుకుంటారా మరి అన్నగాన్ని చెల్లి ఏర్పాటు చేస్తాను కానీ అన్నగాడి చెల్లిని ఏర్పాటు చేస్తలేడు. అందుకే అంటారవ్వా, చెడిపోతే ముండలు దొరుకుతారు, చేసుకుంటే పిల్లలు దొరుకుతారు, కంటె పిలగళ్ళు ఉడతారు, కొంట పువ్వులు దొరుకుతాయి గాని కన్న తల్లి దొరకది, కన్న తల్లి దొరకడు. 86 వేల ఎన్ని కానరాదు, 96 వేల తోడ పుట్ట తోడు దొరకబోదంటారు. తోడ పుట్టిన అన్నగాడు ఏనాడు కళ్ళ కనబడ్డాడో ఆనాడు తిట్టిన తిట్లు మర్చిపోయింది, కొట్టిన దెబ్బలు మర్చిపోయింది. అందుకే అంటారు ఆడిబిడ్డల గుండె జాలి గుండె అంటారవ్వా. అవ్వగారి ఇంటికాంచెల్లి కుక్కచ్చిందంటే తవ్వడన్నమైన కానీ ఆడోళ్ళు వండి పెడతారట. ఏ ఆడి పిల్లలైనా కానీ ఏం కోరుకుంటారు? అగో తిరుపతి గుళ్ళు అటువంటి ఒక్క ఎచ్చి ఉండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలి అని కోరుకుంటారట. అవ్వగారిల్లు కలిగి ఎందుకు ఉండాలంటే పండుగ పబ్బాలు వస్తే మా అవ్వగారి ఇంటికి పోతే చీరే షారో పెడతారో అన్న ఆశ పడతారట. ఈ అన్నగారి వేడికచ్చే ఓ దేవుడా,
అన్నగారు వేడికచ్చే ఓ దేవుడా,
అన్నగారు సత్యశీల మహారాజా,
అన్నగారు సత్యశీల మహారాజా,
ఈ రోగం ఎట్లా వచ్చినదే అన్నయ్యా,
నీకు రోగం ఎట్లా వచ్చినాదే అన్నయ్యా,
ఈ రోగం ఎట్లా వచ్చిందా అని అగో ఆడవాళ్ళ గుండె జాలి గుండె కాబట్టి అన్నగాన్ని చూసి ఈ పున్నల్ని రోబట్టే ఆశల్లే.
పుల్లల్ని చూడబట్టే కాశల్లరా.
అరే చెల్లవచ్చి అన్నాని పిలవంగా, అమ్మా మీరెవరు నన్ను అన్నాని పిలుస్తున్నావు చెల్లాని అన్నాని పిలుస్తున్న ఎవరిని మాట వలకంగా నన్ను ఏర్పాటు చేస్తలేవు, నీ తోడ పుట్టిన చెల్లెను సంధ్యవ్వను రా అన్నాని తోడ పుట్టిన చెల్లె సంధ్యవ్వ మాట వలికేనా.
అన్నయ్యా అయ్యో చెల్లన్న మాట నాకు ఓ దేవుడు,
చెల్లన్న మాటలకు ఓ దేవుడు,
జాలిగుండె తెల్లవానే బాలునికి,
జాలుగుడే జల్లు అనే బాలునికి,
అయ్యో గుండెలకు తెల్లవానే ఓ దేవుడు,
గుండెలకు వెళ్ళు అనే ఓ దేవుడు,
నా చెల్లెరాయే సంధ్యవా సంధ్యవా,
నా చెల్లరావే సంధ్యవా సంధ్యవా,
అయ్యో ఇన్ని రోజుల బట్టి నా చెల్లెలు
చెల్లె ఇన్ని రోజుల బట్టి నా చెల్లెలో
ఎక్కడ ఉన్నవే నా చెల్లెలా,
నువ్వు ఎక్కడలో ఉన్నావమ్మా నా చెల్లెలా.
ఓ చెల్లె సంధ్యవ్వ, నేను పాపకుని పాపకారం ఉంది చెల్లె, అలనాడు తల్లిదండ్రి పోతే తల్లికాకి పెట్టలేను, అలనాడు ఇంటి నాడు పిల్ల మాటలు పట్టుకుని అదాని మాటలు కొట్టదాని దెబ్బలు కొట్టి మిమ్మల్ని ఇళ్ళ కొట్టిన చెల్లెని పాపకుని ఎందుకని నాకు నాలుగు రోగాలు కట్టమైనాయి, చెల్లెను ముట్టుకుంటే నా రోగము నీకత్తలే ఓ చెల్లె సంధ్యవ్వ, నా తప్పులు మన్నించరాదు నా చెల్లెలు,
తప్పుడు మన్నించరాదే నా చెల్లెలా,
నీ రెండుగాళ్ళు మొక్కుతానే నా చెల్లెలమ్మా.
అన్నయ్యా
రెండు మొక్కుతానే నా చెల్లెలా.
ఓ చెల్లె సంధ్యవ్వ, ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళ గుండె చాలు కూడా అంటారు, మోగోరు గుండె మోడు గుండె అంటారు. ఆడోళ్ళు ఏమో కోరుకుంటారు, అన్నదున్నదారు ఆశ ఉన్నదారు పెట్టిపోయకున్న పేరున్నదారు అనుకుంటారు ఆడవాళ్ళు నమ్మా. చెల్లెమ్మకు చూసిండు అన్నగాడు, ఓరే పాపాపుడా సత్యశీల రాదా, చెల్ల ప్రాణాలు పట్టుకోవంగా భగవంతుడు కూడా బండారి కొట్టంగా అలనాడికి వాళ్ళ హౌసు తీరుతుంది. యమధర్మరాజు కాలపాత వేది ప్రాణాలు గుంజంగా నష్టపోయే ప్రాణాలు వైతన్న ఇద్దరు భార్య భర్తలకే. అయ్యో చెల్లెమో కమ్ము చూసి గాబాలుడు,
చెల్లేమో గమ్ము చూసే కాపాడు,
చెల్లెరాయే సంధ్యవ్వ సంధ్యవ్వ,
నా చెల్లెరావే సంజవా సంజవా,
ఓ చెల్లె సంధ్యవ్వ, కళ్ళల్లో ఎవరు కనిపిస్తున్నారు వచ్చపోయే ప్రాణాలు వైతన్నాయి. ఓ చెల్లె సంధ్యవ్వ, నీకు దండం పెడతా, నా కన్న బిడ్డను చేతుల్లో పెడుతున్నా అని కన్న బిడ్డను తీసి చేతుల్లో పెట్టిండు. అలనాడు కనుక చేతుల్లో పెట్టిన యువధర్మరాజు కాలపాత మీద ప్రాణాలు గుంజంగా వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడు.
నమ్మడు పన్నది యాదగిరి.
వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడు,
అయ్యో విలవిల కొట్టుకొని నారాయణ,
రవిల పట్టుకొని నారాయణ,
అయ్యో ప్రాణాలు పోతాయమ్మా ఓ దేవుడు.
వాళ్ళు ప్రాణాలు పోతాయి అమ్మ ఓ దేవుడు.
అంటే
ఆ విలవిల కొట్టుకొని చెల్లె ప్రాణాల కాడ అన్నగాని వదిన ప్రాణం చేయండి.
మన్నాడు పన్నది.
ఆ
అగో గానాడు సత్యశీల మహారాజు ఆ కన్న బిడ్డని ఏనాడు మారు మారు దెబ్బలు కొట్టి ఎల్లగొట్టలేదా?
ఆ ఆ ఆ
అగో చెల్లె పాదాల కాడ ఇద్దరు తాటవంటి ఒక్క వదినున్ను అన్నగాడు అగో మరణం అయిపోతున్నారోయి.
ఆ ఆ రామ.
అన్న మీద పడ్డది, వదిన మీద పడ్డది.
ఆ.
అయ్యో అన్నయ్య, ఇంత ఇన్ని రోజుల బట్టి నువ్వు నాకు కనవాలేదు, ఎల్ల కనబడ్డాక చచ్చిపోతివా?
ఆ.
మరి ఇక్కడ చచ్చిపోయింది కాబట్టి నా తల్లిగారి పట్నం లోపల నా అన్నగారిని కట్టదానం చేయాలని అగో అది నన్ను అన్నగారిని తీసుకొని పోయి సుందరశీల పట్టణం లోపల కట్టదానం చేసింది నా తల్లులారా.
ఆ. ఆ. హాయ్ రామ.
ఆ కట్టదానం చేసి మూడో నాడు పిట్టకి పెట్టింది, ఐదో నాడు పచ్చికి పెట్టి 11వ నాడు దినకర్మ చేసింది.
ఆ. ఆ.
అప్పుడు ఏమనుకున్నది, ఈ చచ్చిపోయిన ఇంటి లోపల అటువంటి ఒక్క శుభకార్యం జరగాలి, నా అన్నగాళ్ళు అటువంటి ఒక్క పాపం కలిగి చచ్చిపోయిన వాళ్ళ పాపం పటాపంచలు కావాలంటే వానికి ఒక్క బిడ్డ ఉన్నది, నాకు ఒక్క కొడుకు ఉన్నాడు, నా కొడుక్కిచ్చి వాని బిడ్డలు లగ్నం చేస్తానని ఆ రాజ్యం లోపల నిమ్మలు కొట్టి నీళ్ళోసి పచ్చలు కొట్టి పందిళ్ళు చేసి సిక్కుడాకు దోన్నాలు శివ కంకునాడు మావిడాకు దోన్నాలు మరి కంకునాలు కట్టి అన్నగాని బిడ్డకున్ను ఆడివిల్ల సంధ్యారాణి కన్న కొడుకు లగ్గము నాగ వెళ్ళి వేస్తున్నదో.
ఆ. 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 అవును. ఆ. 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 హాయ్ రామ.
నాలుగొద్దుల నాగ వెళ్ళి వేసింది.
ఆ.
16 రోజుల 16 పండుగెళ్ళ తీసిన ఓలే గానాడు ఆడవిల్ల సంధ్యవ్వయ్యేమన్నది, నా కొడుకు ఇది నా తాతలు తండ్రులు సత్యవంతుల రాజ్యమేలిండ్రు, వాళ్ళు ఏలినట్టు నువ్వు రాజ్యమేలుకొమ్మాని కొడుకున్ను కోడలకు దీవెన పెట్టి
ఆ. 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 ఆ.
ఏయ్ ఏ హే.
భర్తను ఎంబడి పెట్టుకొని కాశీపురి పట్టణం వెళ్ళిపోయింది ఆడవిల్ల సంధ్యారాణి.
ఆ.
అప్పుడు ఆ సంధ్యారాణి కన్న కొడుకు ఇక్కడ రాజ్యం వెళ్తాండే కదా, మరి ఈ చరిత్ర ఎప్పటికి ఉండాలనా అని, ఈ కథ ఎప్పటికి ఉండాలి, రానున్న కాలం లోపల భూలోకం పుట్టనున్నది పెరగనున్నది, తల్లిదండ్రులు ఎవరిని కష్టపెట్టద్ది, ఈ కథ ఇన్నోళ్ళు కావాలనా అని సంధ్యారాణి కథ ఆడిబిడ్డ సంధ్యారాణి కథ అని పల్లె పల్లె పత్రాలు వంచింది.
ఆ. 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 అరే.
అగో అడవిల్ల సంధ్యవ్వ కట్టము గడ్డకెక్కింది, భర్తను పట్టుకొని అక్కడ ఉంటుంది, కొడుకేమో కోడలేమో ఇక్కడ ఉంటాండ్రు.
ఆ. ఆ. ఆ.
ఆడిబిడ్డని కష్టపెట్టున్నందుకు వదిన అన్నగాడు మరణం అయిపోయిండు.
ఆ.
అందుకనే అంటారమ్మా, ఆడిబిడ్డను బాధ పెట్టిన వాళ్ళు ఎవరు పేరు కచ్చిన వాళ్ళు లేరు.
ఆ. ఆ.
చిన్నోన్ని ఎత్తి పెద్దోడు కొడితే పెద్దోన్ని ఎత్తి పెరమన్లు కొడతారట.
ఆ.
కాబట్టి ఆడిబిడ్డకేమో దక్కద్దంటే ఆడిబిడ్డ కొడుకే దక్కింది రాజ్యం మొత్తం.
ఆ. ఆ.
అగో తల్లిదండ్రులు ఏనాడు చచ్చిపోయిందో అగో ఎక్కడి వాళ్ళు అక్కడ సంబరంగా సంతోషంగా ఉంటున్నారు.
ఆ. ఆ. ఆ.
ఆడిబిడ్డ సంధ్యారాణి కథ ఇంతటితో సంపూర్ణమైంది.
ఆ.
మరి ఈ కథ యాదయ్య పేరు చెప్పి కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు కలిసి ఈ కథ చెప్పించినందుకు, చెప్పు అన్నళ్లకు చెప్పించినోళ్లకు, అయిపోయేదాకా విన్నోళ్లకు, నడవంతరాని ఇంటికి పోయినోళ్లకు, నీడు రచ్చి ఇక్కడ వండుకున్నోళ్లకు నిండు ముత్తైదుతనం కలిగి తోవల మల్లయ్య తోడై ఉండాలి, కళాకారుల దివన కళాకాలం ఉండాలి.
ఆ. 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 ఆ.
సంధ్యారాణి కథ ఇంతటితో సంపూర్ణమైంది నా తల్లులారా.
ఆ. ఆ.